మామూలుగా అంటే నా నా ఎక్స్పీరియన్స్ నా రిలేషన్స్ నా ప్రేమ కథలు ఇవన్నీ కూడబెట్టుకొని నేను ఒకటి ఓహో ఇలా ఇలా ఉండాలేమో అని అనుకుంటున్నప్పుడు కథ విని అమ్మా ఇది కదా సొల్యూషన్ ఆర్ ఇది కదా మెయిన్ మ్యాటరు ఇంత చిన్న పాయింట్ మళ్ళీ ఇలా మర్చిపోతాం మర్చిపోయావని నేను ఫీల్ అయ్యా వాట్ ఎవర్ ఆ పాయింట్ డైరెక్టర్ చెప్పి చెప్తామనుకున్న పాయింట్ సో అది ఓన్లీ సరదాగా ఒక ఇరవై ముప్పై నిమిషాలు కథ విన్నప్పుడు నేను ఫీల్ అయ్యింది మా డైరెక్టర్ విజన్తో ఇదంతా సాధించి ఇప్పుడు ఈ ప్యాకేజ్ చేసి మనం థియేటర్కి వెళ్ళినప్పుడు ఆ విజువల్తో ఆ మొత్తం మేము చెప్తున్న పాయింట్ హండ్రెడ్ పర్సెంట్ ప్రేమలో ఉన్నోళ్ళనే కాదండి ఏజ్ గ్రూప్లో ఉన్నోళ్ళనే కాదండి ఎవరికైనా సరే ఎప్పుడైనా ఆ పాయింట్లో డిస్ప్యూట్ వచ్చే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ అంటే మేము చెప్పాలనుకుంటున్న మేము అడ్రస్ చేసిన హ్యూమన్ రిలేషన్స్లో ఉన్న ప్రాబ్లం దాన్ని దాటి ఏ మనిషి ఉండలేదు అంటే ఇంకా నిజంగా మౌళిలాగా ఎవడన్నా అసలు అనాథ మనుషులతో సంబంధం లేదు అసలు మనుషులతో కనెక్ట్ అయ్యే మెంటల్ స్టేట్ లో లేని మనిషికి తప్ప మళ్ళీ అదే కంపేర్ చేస్తా చిరంజీవి దొంగ అది బేసిక్ గానే అది ఒక అడవి క్యారెక్టర్ అడవి మనిషి కాబట్టి మనకి ఇమీడియట్గా అర్థమైపోతుంది ఆ క్యారెక్టర్కి ఏం రాదు తెలియదు అని ఇప్పుడు ఈ క్యారెక్టర్ కూడా అంతేనా లేకపోతే ఏమైనా పరిస్థితుల వల్ల అలా మారిపోయాడు పరిస్థితుల వల్ల వాడికి జరిగిన కారణాల వల్ల వాడు ఫామ్ చేసుకున్న పర్సనాలిటీ అంత స్ట్రాంగ్ గా ఉండి ట్రూ లవ్ అనేది లేదు లవ్ అనేది అంత డ్రామా మనుషులందరూ అంత ఉన్నారు తప్ప ఏం లేదు అని ఫిక్స్ అయిపోయి అప్పటికి వాడు మోడర్న్ ప్రొఫైల్ ఉన్నాయి సార్ వాడికి బైక్ ఉంటుంది వాడు తిరుగుతూ ఉంటాడు వాడు ఒక ఆర్టిస్ట్ వాడికి ఈ నార్మల్ గాయ ఓన్లీ బట్ వాడి పర్సనాలిటీ వాడికి జరిగిన దాని ప్రకారం ఇది కాదు ఇది అని ఫిక్స్ అయిపోయి ఉన్న మనిషికి నాకేం అవసరం లేదు నా దగ్గర అన్ని ఉన్నాయి కానీ ట్రూ లవ్ అనేది లేదన్న ఫీలింగ్ ఒకసారి ఉంటే గనక దాన్ని చూడాలని ఉంది ఎక్స్పీరియన్స్ దాని తర్వాత విరాగిలాగే అయిపోతాడా దాని ముందు అంటే ఫస్ట్ అలా స్టార్ట్ అయ్యి గడ్డం పెంచుకున్న మనిషి చివరికి గడ్డం తీసి రుషి అవుతాడు మామూలుగా ఆపోజిట్ జరిగింది ఆపోజిట్ దీంట్లో ఆపోజిట్ జరిగితే ఆనంద్ శ్రీరామ్ చెప్పాడు ఈ బాగా చెప్పాడు అదే సార్ గడ్డం తీసేసి మామూలుగా మనుషులు రివర్స్ అవుతారు కదా సార్ గడ్లు పెంచుకొని ఋషులు అయ్యి మనకేం సంబంధం లేదని ఎక్కడికి వెళ్ళిపోతూ ఉంటాం బట్ ఒక మామూలు మనిషి సంబంధం లేదు నాకు ఇదంతా గడ్డలు మీసలు పెంచుకొని ఎక్కడ ఉన్నా వాడికి ప్రేమ దొరికితే వాడి పరిస్థితి ఏంటి ఆర్ వాడు ఏం రియలజ్ అయ్యాడు వాడి త్రూ మనం ఏం చెప్పాలనుకుంటున్నాను ఒక పాయింట్ సరదాగా ఇది ఇది అయితే ఎలా ఉంటుందో చూసుకోండి అని కూడా చెప్పకుండానే అంటే ఇది ఇలా ఉండాలి అని మనం మనం ఏదో భాషను ఏమి ఇవ్వలేదు సార్ సినిమాలో వాడికి జరిగింది ఇది వాడి తెలుసుకున్నాడు వాడు చెప్పేసి వెళ్ళిపోతారు తర్వాత మనం ఆడియన్స్గా ఇంటికి వెళ్ళి ఓహో ఇప్పుడు ఏంటి మన పరిస్థితి అనే ఆలోచన వస్తుంది అని మన నమ్మకం ఇంకొకటి ఇన్ జనరల్ గా నువ్వు నువ్వు టచ్ చేయని జానర్ ఏం లేదు నాకు తెలిసి అసలు బేసిక్గా నీకు ఏ జానర్ టేస్ట్ ఇష్టం నేను యాజ్ అన్ ఆడియన్స్ గా అన్ని చూస్తాను సార్ నాకు మ్యూజిక్ కానీ సినిమాల్లో కానీ జానర్ జానర్ ఒక పర్టికులర్ జానర్ అని ఏమి ఉండదు బికాస్ ఐ థింక్ ఎంటర్టైన్మెంట్ ఈస్ సో వాస్ట్ వాస్ట్ సో డైవర్స్ దట్ ఒక ఒకటి పర్టిక్యులర్గా అనుకోవడం ఉండదు అండి బట్ నా స్ట్రెంగ్త్ అంటే కామెడీ అంటే సరదాగా అంటే ఎక్కువ ఇష్టం మామూలుగా బయట కూడా సరదాగా ఉంటాం సో కామెడీ షూటింగ్ అప్పుడు కామెడీ పర్ఫామ్ చేయాలన్నా దాన్ని ఇంప్రూవైజ్ చేయాలన్నా ఇప్పుడు చందమాములు లాంటి సినిమాల్లో సీన్ ఇది ఏం చేస్తారు చేయండి అంటే దాంట్లో ఉన్న జోష్ అది ఒకటి ఉంటుంది అండి అది ఫిజికల్ గా బయటకు కనిపించే జోష్ కానీ ఇంటెన్స్ రోల్స్ చేసినప్పుడు ఆర్యా టూ కానీ ఇప్పుడు మౌళి కానీ సో ఆ ఇంటెన్స్ రోల్స్లో పర్ఫామ్ చేస్తున్నప్పుడు లోపల ఒకటి అనుకుంటున్నాము అనుకుంటున్నాడు ఆ క్యారెక్టర్ ఆన్ స్క్రీన్ కానీ బయటికి అలా ఉండకూడదు సో హౌ డు వీ పర్ఫామ్ అనేది కూడా చాలా ఛాలెంజింగ్ సో ఐ ఎంజాయ్ మేకింగ్ బోత్ అండ్ ఐ ఎంజాయ్ వాచింగ్ బోత్ సో పర్టికులర్గా ఒక జానర్ అనేది లేదు సార్ ఓకే బట్ ఛాలెంజ్ పార్ట్కి వస్తే ఒక కెరీర్ అన్న తర్వాత కొన్ని ఛాలెంజెస్ గ్యారంటీగా వస్తాయి అలాంటి ఛాలెంజెస్ నేను ఫేస్ చేసినప్పుడు నీ తాలూకా స్పెషల్ ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే చిన్నప్పుడు ఫైట్ చేయాలి మనం అది ఇది అనుకున్నాం తర్వాత రే ఫైట్ ఓకే రిజల్ట్ ఓకే ఫస్ట్ నువ్వు ప్రాసెస్ ని ఎంజాయ్ చేయదామా అని నా నేను చెప్పుకున్నా అంటే గమ్యం కన్నా ప్రయాణం గొప్పదే ప్రాసెస్ ఎంజాయ్ చేస్తున్నప్పుడు నీ ఇంటెన్షన్ రైట్ ఉన్నప్పుడు నీ సిన్సియారిటీ ఉన్నప్పుడు అది ఈ రోజు కాబట్టి రేపు కాబట్టి ఎల్లుండి కాబట్టి ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది బట్ యూ బీ ట్రూ టు యువర్ వర్క్ ఆర్ ట్రూ టు యువర్ ఇంటెన్షన్స్ దట్ ఓకే ఐ ఆమ్ ఐ లైక్ యాక్టింగ్ ఐ ఫీల్ అంటే ఇప్పుడు ఒక షూటింగ్ లో ఉన్నప్పుడు ఒక ఒక సీన్ క్రియేట్ చేస్తున్నప్పుడు ఆ సీన్ యాక్ట్ చేస్తున్నప్పుడు ఐ ఫీల్ అలైవ్ అంటే ఆ జాయ్ ఆఫ్ క్రియేషన్ ఉంటుంది కదండి ఇప్పుడు ఒక సీన్ ఎలాగైనా చేయొచ్చు ఇప్పుడు మామూలుగా కొంతమంది ఆ ఓకే చెప్పింది చేసి వెళ్ళిపోతారేమో కొంతమంది రకరకాలుగా తీసుకోవచ్చు నాకేంటంటే చెప్పింది కానీ అక్కడ ఉన్నది అకార్డింగ్ టు ఆ డైరెక్టర్ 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 ఉందాం అనుకుంటున్న లిమిట్లోనే ఎలా ఎలా చేయొచ్చు అనే ఆలోచనతో నేను ఇంప్రూవ్ చేసి అది ఇంప్రూవ్ ఆర్ వాట్ ఎవర్ ఆ డిఫరెన్సెస్ ఇలా చేద్దాం అలా చేద్దాం అని ఆ డిస్కషన్ ఆ క్రియేటివ్ ప్రాసెస్ నేను బాగా ఎంజాయ్ చేస్తాను సార్ సో ఎప్పుడు అంటే సక్సెస్ ఫెయిల్యూర్ పక్కన పెడితే ఆ జర్నీని ఎంజాయ్ చేస్తూ వెళ్తే వచ్చేది సో కనిపించిన ఏ ఫంక్షన్ లో కనిపించిన చాలా జాయిల్ గా ఉంటావు లైవ్లీగా ఉంటావు గా ఉంటావు ఎక్కడ కనిపించినా బట్ నాకు అనిపిస్తుంది అసలు ఎట్లా మేనేజ్ చేస్తారు నవదీపు మెంటల్ గా అంటే సిల్ వన్ థింగ్ హ్యాపీగా ఉండడం అన్నది ఒక మనిషి సాధించాల్సినంత సాధించలేకపోయినప్పుడు మనిషి తనకు తను అడ్జస్ట్ అవ్వడం